నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. మహానంది క్షేత్రంలో చంద్రగ్రహణం, ఆలయానికి తాళాలు వేసి మూసివేసిన ఆలయ అధికారులు. సోమవారం ఆలయ శుద్ధి సంప్రోక్షణ, స్వామివారికి ప్రత్యేక పూజలు. నంద్యాలలో ఎస్టీపీఐ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ ఆధ్వర్యంలో ఏ వన్ సౌద్ ట్రేడర్స్ హజ్ మరియు ఉమ్రా టూర్ అండ్ ట్రావెల్స్ కార్యాలయం ఘనంగా ప్రారంభించిన మంత్రి ఫరూక్. నంద్యాల శ్రీ చౌడేశ్వరి దేవి మహాలయ పౌర్ణమి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించిన భక్తులు. చౌడేశ్వరి దేవికి ప్రత్యేక పూజలు, పోటెత్తిన భక్తులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన చర్యలో భాగంగా స్త్రీ శక్తి యాప్ ప్రతిక్షణం మీకు రక్షణగా ఉంటుంది, ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. నంద్యాల గెలివి వెంకటేశ్వర ఆలయంలో ఇరవై ఐదో వార్షికోత్సవం, విద్యార్థి తల్లిదండ్రులకు అవగాహన సదస్సు. నంద్యాలలో ఓ హృదయాన్ని కదిలించిన సంఘటన, వికలాంగుడికి ట్రైసైకిల్ అందజేసిన మానవత్వం చాటుకున్న కోవెలకుంట్ల విక్కీ ఫౌండేషన్ విక్కీ గోపిరెడ్డి. నంద్యాలలో విజయవంతంగా కొనసాగుతున్న మధుబని నర్సింగ్ హోమ్ ఆసుపత్రిలో ఉచిత శస్త్రచికిత్సల వైద్య శిబిరం, మొదటి నాలుగు రోజులలో డెబ్బై ఐదు శస్త్రచికిత్సలు. నంద్యాలలో చంద్రగ్రహణం సందర్భంగా అమర యోగా వికాస కేంద్రంలో భక్తి శ్రద్ధలతో లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమాలు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర.